నమస్తే అండి.
నమస్తే.
సో ఎన్నికల నోటిఫికేషన్ వచ్చేసింది, షెడ్యూల్ విడుదలైంది. సో తెలంగాణలో మొత్తం లోక్సభ ఎన్నికలు కదా, మీ malkajgiri పరిస్థితి ఏంది? ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది?
malkajgiriలో B R S party candidate, B R S
B R S. Okay, sitting Congress seat కదా ఇది?
Congress seat. కానీ అతను malkajgiriలో ఇంతవరకు ఎప్పుడు కనబడలేదు. ఐదు సంవత్సరాలు గడిచిన ఐదు సంవత్సరాలు కనీసం ఐదు సార్లు కూడా malkajgiriలో కనబడలేదు అతను. రేవంత్ రెడ్డి
ఓకే, రేవంత్ రెడ్డి
కనబడలేదు, రాలేదు కూడా. ప్రశ్నించే గొంతు కాదు ఇది అని అన్నందుకు ఏదో పబ్లిక్ గెలిపించారు, ప్రశ్నించే గొంతుని గెలిపించారు. కానీ అసలు ప్రశ్నించడం కాదు, కనీసం పబ్లిక్కే కనబడలేదు అతను, రాలేదు.
రాలేదు.
malkajgiri కాదు, malkajgiri కాన్స్టిట్యున్సీ, పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ ఏరియాలోనే కనబడలేదు అతను.
సో ఇట్లా బీఆర్ఎస్ గెలుస్తుంటారు అయితే.
హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తుంది బీఆర్ఎస్.
బీజేపీ కూడా స్ట్రాంగ్ ఉందంటారు, etela Rajender candidate.
BJP strong అంటే వాళ్ళ దాంట్లో వాళ్ళే మళ్ళా అసమ్మతులు అవి ఉన్నాయి. బీఆర్ఎస్లో ఏం లేదు, క్యాండిడేట్ మంచి క్యాండిడేటు. ఇంకోటి ఏంటంటే మొన్న గడిచిన అసెంబ్లీ ఎలక్షన్లలో ఏడు కాన్స్టిట్యున్సీలు, ఏడు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలలో కూడా మొత్తం పార్లమెంట్ నియోజకవర్గంగా చూసుకుంటే లక్ష యాభై ఐదు వేల ఒక వంద యాభై ఓట్ల మెజారిటీ ఆల్రెడీ మేము బీఆర్ఎస్ పార్టీ సాధించింది ఇంతకుముందుకి.
రాగిడి లక్ష్మారెడ్డి బీఆర్ఎస్ ఆ క్యాండిడేట్.
అవును, రాగి లక్ష్మారెడ్డి గారు ఖచ్చితంగా గెలుస్తారు. దాదాపు ట్వంటీ ఇయర్స్ నుంచి అతను రాజకీయాల్లో ఉన్నాడు, యాక్టివ్గా ఉన్నాడు, క్యాడర్తో కానీ పబ్లిక్తో కానీ ఎమ్మెల్యే కూడా ట్రై చేసిండు.
ఎమ్మెల్యే కూడా ట్రై చేసినట్టుండు కదా,
పబ్లిక్తో బాగుంటాడు, పబ్లిక్లో మధ్యలో ఉంటాడు, పబ్లిక్లో ఉంటాడు.
గెలుస్తాడా మరి?
హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తాడు.
ఓకే,
malkajgiri ఖచ్చితంగా గెలుస్తాం బీఆర్ఎస్ పార్టీ
పబ్లిక్లో ఉన్నాడు, ఆడ ప్రజలు గుర్తుపడతారా?
ఖచ్చితంగా గుర్తుపడతారు. ఈజీ చాలా ఉన్నది, పబ్లిక్లో టాక్ ఉంది, అతను మంచి పేరు ఉంది
సో తెలంగాణ సెంటిమెంట్ అలాగే బీఆర్ఎస్కి ఏడు ఎమ్మెల్యేలు ప్లస్ అంటారు అయితే.
కంపల్సరీ కంపల్సరీ. ఎందుకంటే మొత్తం malkajgiri కాన్స్టిట్యున్సీలో ఒక్క కాంగ్రెస్ ఎమ్మెల్యే కూడా గెలవకపోయిండు, గెలవలేకపోయిండు. అంటే ఎట్లా పార్టీ ఎట్లా ఉంది, బీఆర్ఎస్ ఎట్లా ఉంది, రాగిడి లక్ష్మారెడ్డికి అనుకూలంగా ఉంది malkajgiri.
ఓకే, రైట్ అండి, thank you. నమస్తే అండి.
నమస్తే.
ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయి లోక్సభ, malkajgiri పరిస్థితి ఏంది? ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది? కాంగ్రెసా, బీఆర్ఎస్ఆ, బీజేపీ?
గతంలో కాంగ్రెస్ను గెలిపించాము. అప్పుడు ఇక్కడికి వచ్చిన నిధులు కానీ పార్లమెంట్ నియోజకవర్గంలో చేసిన డెవలప్మెంట్ కానీ పెద్దగా ఏం మనకు కనబడ్డట్టు లేదు, కనబడలేదు కూడా.
అంటే డెవలప్మెంట్ చేసి కనబడలేదా, డెవలప్మెంట్ చేయలే అంటారా?
డెవలప్మెంట్ పెద్దగా ఏం కనబడలేదు, చేసినట్టు కూడా లేదు. ఎందుకంటే ఏ రోజు కూడా రేవంత్ రెడ్డి ఉండే, రేవంత్ రెడ్డి ఎక్కడ కూడా నియోజక ఏడు నియోజకవర్గాల్లో ఎక్కడ కూడా పార్లమెంట్ నియోజకవర్గాల్లో ఎక్కడ కూడా కనబడ్డట్టు లేదు.
రేవంత్ రెడ్డి ఉండము ఎంపీ ఇంతకుముందు.
ఏదో ఆయన ప్రశ్నించే గొంతు ఇదని చెప్పి మనం అప్పుడు మనకు కావాల్సిన వ్యక్తి అంటే ఇట్లాంటి వ్యక్తి ఉండాలనే ఉద్దేశంతో మనం అప్పుడంతా ప్రజలంతా ఓటేసి గెలిపించారు. పార్టీ టీఆర్ఎస్ అధికారంలో ఉన్నా కానీ ఆపోజిట్ పార్టీ ఉంటే మనకు నిధులు వస్తాయి, నియోజకవర్గం కూడా డెవలప్ అవుతుంది అనే ఉద్దేశంతో ఆ రోజు గెలిపించారు. ఇప్పుడు ప్రజెంటు ఏడు నియోజకవర్గాల్లో బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు గెలిచారు. మరి ఇప్పుడు ఆ బలంగా ఉంటేనే కదా ఏడు నియోజకవర్గాలు గెలిచేది. కాబట్టి ఈసారి బీఆర్ఎస్ పార్టీ గెలుస్తారనేది ఆ పార్టీకే బలం ఉందనేది, ఆ పార్టీ వ్యక్తి గెలుస్తాడు అనేది మా నమ్మకం.
ఓకే, బీఆర్ఎస్ బీఆర్ఎస్ నుంచి ఆల్రెడీ రాగిడి లక్ష్మారెడ్డి క్యాండిడేట్ కదా.
స్థానికుడు, ఉప్పల్ పక్క నియోజకవర్గం వ్యక్తి. ఆయన లాస్ట్ టైం కూడా ఎమ్మెల్యేగా అవకాశం రాలేదు, అందులో ఆయన బీఆర్ఎస్ పార్టీలోకి వచ్చిండు. ఇక్కడ అవకాశం వచ్చింది ఎంపీగా. స్థానికంగా ఇక్కడ ఉన్న సమస్యల మీద మంచి అవగాహన ఉన్న వ్యక్తి కాబట్టి ఆయన లోకల్ వ్యక్తి.
లోకల్ వ్యక్తి అంటారు.
ఆయనకి ఇక్కడ ఎన్నో సమస్యల గురించి ఆయనకు తెలుసు కాబట్టి ఆయన దీని మీద బాగా గ్రిప్ ఉన్న వ్యక్తి కాబట్టి గెలవడానికి అవకాశం ఉంటుంది. ప్లస్ ఏ నియోజకవర్గాలు బీఆర్ఎస్ వ్యక్తులే కాబట్టి, ఎమ్మెల్యేలు ఉన్నారు కాబట్టి, పార్టీ మంచి బలంగా ఉంది కాబట్టి గెలవడానికి అవకాశం ఉన్నదని మేము అనుకుంటున్నాం.
నమస్తే అండి.
నమస్తే అండి. నమస్తే.
ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నాయి, మీది malkajgiri మీది?
malkajgiri అండి.
మీ పేరు?
విజయ్ కుమార్.
ఓకే, ఎంపీ ఎలక్షన్స్ కదా, ఎట్లా malkajgiriలో ఏ పార్టీ గెలుస్తుంది? కాంగ్రెసా, బీఆర్ఎస్ఆ, బీజేపీ?
యాక్చువల్లీ బీఆర్ఎస్ యాక్టివ్గా ఉంటుండే, బీఆర్ఎస్ గెలిచే అవకాశం ఉండే. బట్ ఇప్పుడు ఉన్న పరిస్థితి ప్రకారం చూస్తే ఇంకోటి ఏంటంటే మెయిన్ ఇష్యూ సోషల్ మీడియా అంతా చాలా అవేర్నెస్ పెరిగింది. దీనివల్ల ఏమైందంటే జనాలు కూడా బాగా ఇది ఎంపీ ఎలక్షన్ ఏంటి, ఎమ్మెల్యే ఎలక్షన్ ఏంటి ఇవన్నీ తెలిసింది. ఇప్పుడు వచ్చే ఎంపీ ఎలక్షన్ అయితే హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళు బీజేపీకి వేసే ప్రయత్నం చేస్తారు జనాలు. మ్యాక్సిమం అదే వస్తుందని నేను అనుకుంటాం మేము.
ఓకే, బీజేపీ.
పక్కా బీజేపీనే వచ్చేస్తుంది, ఎందుకంటే ఆల్టర్నేటివ్ ఏది స్ట్రాంగ్ పార్టీ ఇంకా వేరే లేదు.
Okay,
అట్లా
Etela Rajender
etela rajender గెలుస్తారు పక్కా పక్కా.
గెలుస్తాడా? ఓకే, అంటే పబ్లిక్లో ఉన్నాడు ఆయన ఎట్లా?
పబ్లిక్ పబ్లిక్ అన్నా కాదు, పబ్లిక్లో ఉన్న అవేర్నెస్. యాక్చువల్లీ ఎంపీ ఎలక్షన్ అంటే ఏంటి, మనకు ఇది ఎలాగైనా లోక్సభదే కదా, దానివల్ల జనాలు కూడా ఒక అవేర్నెస్ పెరిగింది.
ఓకే, etela rajender గారికి ఎట్లా ఉంది?
etela rajender మంచి గ్రిప్ ఉంది, అప్పటి నుంచి బీఆర్ఎస్ నుంచి మంచి గ్రిప్ ఉంది అతనికి. ఎలాగైనా బ్యాక్గ్రౌండ్ ఉంది, ముందర నుంచి వన్ బీఆర్ఎస్ఏ కదా.
రేవంత్ రెడ్డి అంటున్నాడు, ఆయన ఇక్కడ మేడ్చల్లు ఉంటాడు, ఆయనకి ఏం రైట్ ఉంది, ఏమన్నా హెల్ప్ చేసిండా malkajgiri ప్రజలకు, ఏం రైట్ ఉంది ఓటు అడగనీకి అంటున్నాడు.
అట్లా హెల్ప్ ఎవరిని కూడా చేయలేదు, ఎవరు గట్టిగా వచ్చేసి ఇక్కడ ఎవరు చేయలేదు, అందరు కలిసే చేస్తారు. బట్ ఇప్పుడున్న సపోర్ట్ ఉండేది పార్టీ అయితే అదే. ఇప్పుడు టీఆర్ఎస్ అవును, మీరు అనుకున్నట్టు కాంగ్రెస్ గెలుస్తుంది అనుకుంటాం, కానీ ఎలా గెలుస్తుంది, వాళ్ళ వాళ్ళకంతా బ్యాక్గ్రౌండ్ లేదు. జనాలు కూడా అర్థమైంది యాక్చువల్లీ ఏది ఎవరికి ఓటు వేస్తే ఎలా డెవలప్ అవుతుందని వాళ్ళకి తెలుసు.
etela rajender జనాలకు సేవ చేయలేదు కదా, ఎట్లా అడుగుతారు ఓటు అని రేవంత్ రెడ్డి అంటుండు.
ఆయన ఇప్పుడు గెలిచిన తర్వాత చూపిస్తారు కదా, జనాలు కూడా అడుగుతారు, జనాలు అడుగుతారు. అడిగిన బట్టి మొత్తం ఆయన ఎలాగ హామీ ఇస్తారో హామీ ప్రకారం నెరవేరుస్తాడు.
ఓకే, గెలుస్తారంటారు etela rajender.
ఓకే అండి, పక్క హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తారండి. Okay, thank you.
నమస్తే అండి.
నమస్తే.
సో ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నాయి, malkajgiriలో పరిస్థితి ఏంది, ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంటుంది, కాంగ్రెసా, బీఆర్ఎస్ఆ, బీజేపీ?
మేమైతే బీఆర్ఎస్ అనుకుంటున్నాం. ఎందుకంటే మాకు ఈ malkajgiri కాన్స్టిట్యూన్సీలో ఏడు నియోజకవర్గాలు ఉన్నాయి. ఏడు నియోజకవర్గాల్లో టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ ఉంది కాబట్టి మేము మా పార్టీ గెలవాలనుకుంటున్నాం. మా ఎమ్మెల్యేను మా ఎంపీని కూడా ఇలా
అదే పబ్లిక్ ఏం చెప్తారు, ఒక ఓటర్గా ఏం చెప్తారు, ఏ పార్టీ గెలవాలను?
ఓటర్గా అయితే నేను బీఆర్ఎస్ పార్టీని అంట. ఎందుకంటే నేను బీఆర్ఎస్లే నా గత ఇరవై సంవత్సరాలు నేను ఈ పార్టీలో ఉన్నా, కార్యకర్త నుంచి ఇప్పటిదాకా నేను ఈ పార్టీలో ఉన్నా, కొనసాగుతున్నా కాబట్టి నేను బీఆర్ఎస్కే ఓటేస్తాను. నాకు తెలిసిన వాళ్ళకు కూడా బీఆర్ఎస్ ఓటేయమని చెప్తారన్న.
ఓకే, సో బీఆర్ఎస్ గెలుస్తుంటారు అయితే.
అన్న రాగిడి లక్ష్మారెడ్డి అంటే ఇప్పుడు పార్టీ ఎవరు ఆదేశిస్తే వాళ్ళకి పనిచేయాలన్న మనది.
రాగిడి లక్ష్మారెడ్డి పబ్లిక్, రాగిడి లక్ష్మారెడ్డి అంటే పబ్లిక్లో ఉన్నాడా?
పబ్లిక్లో అంటే ఇప్పుడు ఫస్ట్ ఏ ఎవరైనా ఇప్పుడు మన ఉన్నాడు ఎంపీ సాప్ ఉన్నాడు, ఎవరు బీజేపీ అయినా ఆయన ప్రస్తుతానికైతే ఇక్కడైనా కాడు, మరి అక్కడికి వెళ్ళి తెచ్చిపెట్టిరు. ఇప్పుడు పబ్లిక్ ఒపీనియన్ తీసుకోవాలంటే అందరి అభిప్రాయాలు షేర్ చేసుకోవాల్సి వస్తుంది. మళ్ళీ ఒకటి పార్టీ అయితే అంత ఈజీగా ఏ పార్టీ గెలవడం కష్టమే. కాకపోతే మేమేమనుకుంటున్నామో మా కేసీఆర్ ప్రవేశపెట్టిన పథకాలు అయితే ఏవే ఉన్నాయో అవి పనిచేస్తాయని మాకు ఈ మల్కాగిరి నియోజకవర్గంలో మూడు సార్లు బీఆర్ఎస్ పార్టీ గెలిచింది కాబట్టి ఫస్ట్ కనకారెడ్డి, రెండోసారి మైనంపల్లి హనుమంతన్న, ఇప్పుడు మూడోసారి మర్రి రాజశేఖర రెడ్డి అన్న గెలిచిండు. పక్క నియోజకవర్గం కూడా మల్లారెడ్డి గారు గెలిచారు, ఈ పక్కన రాజిరెడ్డి గారు గెలిచారు. కానీ మాకు ఏడు నియోజకవర్గాల పట్టు ఉందని మేము అనుకుంటున్నాం. మాకు ఎమ్మెల్సీ కూడా మా మేడ్చల్ జిల్లాకు సంబంధించి శంభీపూర్ రాజు కూడా ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా మేము బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నాం. కాబట్టి మేము బీఆర్ఎస్ పార్టీకే పనిచేస్తాం.
మైనంపల్లి హనుమంతరావు చాలా మంది బీఆర్ఎస్ కార్యకర్తలకు, ఉద్యమకారులకు అందరికి న్యాయం చేసిండు. మీకు మీకేం చేసిండు? చేయలేదా?
దాని దాని మీద నేను రెస్పాన్స్ చెప్పను అన్న, ఎందుకంటే ఇప్పుడు ఏదో చెప్పి ఏదో అనుకోనేకి లేదు. మనకు అన్న మంచి క్యాండిడేటే, కాకపోతే ఏం తెలుసా, ఇప్పుడు ఈయన మా దగ్గర మా పార్టీలో కొంతమంది కొద్దిగా వ్యతిరేకంగా కూడా పనిచేసిన వాళ్ళు ఉండొచ్చు.
వాస్తవానికి మైనంపల్లి హనుమంతరావు హెల్ప్ చేసిండా మీకు?
ఇక దాని మీద పెద్ద చర్చ అయితే నేను పెట్టను. నేను మా పార్టీ
మీతో మీతో ఎట్లుండే మీకు వర్క్ కానీ
మన నేను ఏ వర్క్ తీసుకోలేదు ఆయనతోని, నేను ఏ హెల్ప్ తీసుకోలేదు, వర్క్ తీసుకోలేదు, నేను తీసుకోలే అన్న వర్క్ తీసుకోలేదు నేను ఆయన దగ్గర.
ఏం హెల్ప్ చేయడం కానీ మైనంపల్లితో?
కనీసం నేను సిక్ అయినా ఆయన వచ్చి నా దగ్గరికి, నాది కూడా ఫాల్ట్ ఉంది, ఎందుకంటే నన్ను రమ్మన్నాడు, నేను పోలేదన్న. అక్కడ వచ్చిండు అన్న, రెండుసార్లు వచ్చిండు.
మీ దగ్గరికి వచ్చిండా? ఓకే, అంటే ఏమైంది మీకు సిక్ అంటే ఏమైంది?
అప్పుడు నేను ఈ సైడ్ నుంచి మొత్తం పడిపోయి వన్ అండ్ హాఫ్ ఇయర్ లేవలేని పరిస్థితి అన్నది. అయినా నేను పార్టీలో ఉన్నా, ఆయన వచ్చిండు కానీ నేను పోలేదన్న, ఎందుకంటే ఆయన రెండు నన్ను పంపి ఆర్థిక సహాయం అయితే ఆయన చెప్పలేదు.
ఓకే, ఆయన వచ్చిండు మీ దగ్గరికి. ఏమన్నాడు? వచ్చేయమన్నాడు ఏమన్నా ఆర్థిక సాయం
కాకపోతే నేను మెడిసిన్ అక్కడ ఎక్కడ ఏం హాస్పిటల్ అన్నది సికింద్రాబాద్ యశోద హాస్పిటల్ పంపుతాడు అన్నాడు. అయితే నేను ట్రీట్మెంట్ చెట్ల మందులు తీసుకుంటున్నా కానీ నేను వెళ్ళాలని చెప్పిన. ఆ తర్వాత అతను వెళ్ళిపోయాడు. గంతవరకే ఇక ఇంకా మా పార్టీలో ఇక నేను ఆయన అడగలేదు, ఆయన కలవలేదు కూడా.
ఏం సేమ్ హెల్ప్ చేయలే మీకు?
ఇక నేను నేను గెలలే ఉన్నాను కదా, అదే అదే పరిస్థితి. ఇక ఆయన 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 పొమ్మన్నప్పుడు నేను పోలే, నాది కూడా తప్పు ఉంది కదా. ఇప్పుడు ఆయన చేస్తానప్పుడు నేను పోలే,
ఆయన కాంగ్రెస్లో అయితే పోవాలా వెంట పోవాలని ఆలోచన ఏమైనా వచ్చిందా?
నా మాకేం రాలేదన్న. ఇప్పుడు ఎమ్మెల్యే క్యాండిడేట్ మా పార్టీ నుంచి ఎవరు మాట్లా ఎవరికి టికెట్ ఇచ్చినా సరే మేము వాళ్ళకే పనిచేస్తామని, ఎందుకంటే మేము ఫస్ట్ నుంచి ఉద్యమం నుంచి పార్టీ పనిచేసిన వాళ్ళం. నేరేడుమెట్ల ధూమ్ధాములు కానీ ఢిల్లీ యాత్ర కానీ ఇవన్నీ చేసి వచ్చినాం కాబట్టి మాకు అదే లైన్ ఉంటుంది.
ఇవన్నీ చేసారు.
ఎవరు ఏం చెప్పినా మాకు ఇళ్ళకెళ్ళి బీఆర్ఎస్ మైండ్లోకి వెళ్ళి పోదన్న, కారు గుర్తే ఉంటుంది. వాళ్ళు ఎవరికైనా రాని వాళ్ళకి పనిచేయలేక మేము తయారున్నాం, అంతేనా.
Okay, right.
జై తెలంగాణ.